అయినా నెక్స్ట్ మీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇప్పుడు రాదు నువ్వు టెన్షన్ పడ క్లారిటీ ఉంది రాదు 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 వచ్చింటే ఆల్వాలే వాళ్ళే కొట్లాడుతున్నాను ఏం గవర్నమెంట్ రాదు ఓకే ఏం భయపడకుండా మీరు ఇలా ముఖ్యం లేదా ఏం కాదు మూడు మూడేళ్ళు అయితే మిమ్మల్ని ఏమి ఉంటాను ఇక కాదు ఇక మూడేళ్ళ తర్వాత ఇక మా గవర్నమెంట్ వస్తుంది కాబట్టి మళ్ళీ నేను నేనే ఇబ్బంది లేదు మీరు ఫ్రీగా మైండ్తో కూర్చోండి ఏం ఏం ఇదేం కాదు ఫ్రీగా కూర్చోండి మీ పై అధికారులు ఎవరిని అడిగినా నా పేరు ఏముంది రికార్డే కాదు అందరితో అంటే ఎందుకంటే నా రాజకీయ ప్రయాణము కష్టంతో కూడుకున్న ప్రయాణము నేను కులం పేరు మీదనో నేను కులం మీద కులంతో వచ్చిన నాయకుడు కాదు రాత్రిపూట జెండలు కట్టి పగలు ధర్నాలు చేసి ప్రజల మెప్పుతో వచ్చిన లీడర్ని జగ్గర చాలా మంది కులాల పేరు మీద వస్తారు వాద వస్తారు అట్లా ఇట్లా వస్తారు కానీ నాది ఆ పుట్టుక కాదు నాది కాబట్టి ఈ గెలుపు ఓడంలో నన్ను ప్రభావితం ఏదో గెలువంగానే నేను తోపు అనే ఇచ్చి లేదు నేను ఉబ్బిపోను ఓడిపోయినా కానీ ఇట్లా వండేది లేదు నేను మొన్ననే చెప్తాను అరే నేను ఇంకా పది ఏళ్ళు నేను ఓటి కూడా చేయను కూడా చెప్పిన విన్నమాట పది ఏళ్ళ లోపల మళ్ళీ టెన్ ఇయర్స్కి వస్తా మన ఫీల్డ్ కన్నా మళ్ళీ అప్పుడు మూడు ఎట్లుంటుందో తెలియదు కానీ చెప్తున్నా ఆయన